అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ మన లక్కీ మహాలక్ష్ములకి ఈ పెళ్లిళ్ళ సీజన్ లో అండ్ ఇప్పుడు ఎక్కడ చూసిన ముహూర్తాలేనండి, ఎవరి ఇంట్లో చూసినా పెళ్లి బాజాలే కాబట్టి ఈ పెళ్లిళ్ళ సీజన్ లో ఏంటంటే మనము రిలేటివ్స్ కి అలా మనం చాలా మంది పెట్టుబడి చీరలు అని చెప్పి తీసుకుంటూ ఉంటారు. మహా అంటే పెట్టుబడి చీరలు అంటే పట్టు చీరలు తీసుకోవాలనుకోండి, మీరు ఎంత ప్రైస్ అనుకుంటారు? ఒక వెయ్యి రూపాయలు అలా మినిమం ఒక ఎస్టిమేషన్ వేసుకొని ఉంటారు కదా. మీకు అలాంటి ప్రైస్ ఉండే సారీస్ అన్ని కూడా ఈ రోజు అంటే పెళ్లి ఇంటి వాళ్ళకి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక మంచి గిఫ్ట్ లాగా అనమాట. చూస్తున్నారు కదా, ఇలాంటి అందమైన పట్టు సారీస్ మనం ఇస్తున్నాం కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. సో మీరందరూ కరెక్ట్ గానే విన్నారు, మేము కూడా కరెక్ట్ గానే చెప్పాము. అండ్ మన కట్టకు వచ్చేసరికి పన్నెండు వస్తాయి అనమాట. పన్నెండు తీసుకోవాలి. పన్నెండు ఇంటూ మనకి వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. Twelve into three hundred and fifty rupees అంటే మనకి వచ్చేసరికి బిల్ అయితే నాలుగు వేల రెండు వందల రూపాయలు అయితే అవుతుంది అనమాట.
నాలుగు వేల.
షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. ఏముందండి, మన వదినలు, మన అక్కలు, మన తోడికోడలు, మన బంధువులు అండ్ ఆ ఇంటి వాళ్ళు, ఈ ఇంటి వాళ్ళు. నాకు తెలిసి ఒక కట్ట అయితే సరిపోదు కదా, రెండు మూడు కట్టలు కావాల్సి వస్తుంది. కానీ రెండు మూడు రెండు కట్టలు అనుకోండి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు షిప్పింగ్ అదే ఉంటుంది. అయితే ఏంటంటే మనకు వచ్చేసరికి ఇప్పుడు బయట అనుకోండి, మీరు ఏదైనా పట్టు చీరలు పెట్ట మినిమం ఇవన్నీ కూడా ఏడు వందల యాభై ఎబోనే ఉంటాయి సింగిల్ శారీ. అలా కంపేర్ చేసి మీరు ఒక పన్నెండు చీరలు పదిహేను చీరలు కౌంట్ చేసి మీరు పెట్టుబడుల కోసం కొనుక్కున్నారనుకోండి, ప్రైస్ వేరియేషన్ ఎంత మారిపోయింది ఇదైతే గమనించండి. ఎప్పుడు రీసెల్లర్స్ కి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సంవత్సరం పొడవునా వీడియోస్ వస్తూనే ఉంటాయి కదా. ఈసారి ఏంటంటే ఇది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఇది ఒక పెళ్లి వీడియో అనమాట. అండ్ పెళ్లి ఇంటి వాళ్ళకి మనం ఇస్తున్న ఒక చిరు కానుకలాగా వీడియో రూపంలో, మనము పెళ్లికి వచ్చి కానుకలు అయితే ఇవ్వలేం కానీ వీడియో రూపంలో కలెక్షన్ రూపంలో మీకైతే మంచి గిఫ్ట్ లాగా హ్యాపీగా. అండ్ ఎవరిళ్ళలో అయితే ఫంక్షన్లు ఉన్నాయో మనకి అంటే పెళ్ళే కాదండి, యాజ్ మనకి వచ్చేసరికి గృహప్రవేశమైన అంటే ఇంకే ఇన్ కేస్ ఏ శుభకార్యమైనా కూడా చాలా మంది చీరలు అనేది పంచుకుంటూ ఉంటారు. పెట్టుబడులు పెట్టుబడి వాళ్ళకి వీళ్ళకి మనం గిఫ్ట్ చేస్తూ ఉంటాం. The best video అవుతుంది. కలెక్షన్ చూడండి, ఇక్కడ జస్ట్ మనం పెడుతూనే ఉన్నాం రోజు. ఎంత మంది వచ్చి తీసుకుంటున్నారంటే మాటల్లో చెప్పలేము. ఇక్కడ మనకి నిండుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇది మనకు వచ్చేసరికి అన్స్టాపబుల్ కలెక్షన్. అంటే ఈ బేల్ టెన్షన్ వద్దు, ఈ స్టాక్ మాత్రం మన దగ్గర వస్తూనే ఉంటుందన్నమాట. ఇన్ కేసు మనకు వచ్చేసరికి రీసెల్లర్ సెట్ మన కస్టమర్స్ శ్రీనగర్ నుంచి మనకి ఇప్పటి వరకు స్టిల్ మనతో జర్నీ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇలా కట్టలండి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక నాలుగు కట్టలు వేసుకున్నారంటే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి బ్రహ్మాండంగా అమ్ముకుంటారు, లాభాలకు అమ్ముకుంటారండి. పన్నెండు ఎలా వస్తాయి? ఇంకోటి ఏంటంటే మీకు ఇప్పుడు చెప్పేయాలి, ఈ పన్నెండు ఉన్నాయి కదా, ఇందులో ఆ పన్నెండు ఉండవు, ఇందులో ఆ పన్నెండు ఉండవు. పన్నెండు పన్నెండు రకాల చీరలు, పన్నెండు రకాల డిజైన్స్, పన్నెండు రకాల కలర్స్, ఇంకేం కావాలండి? సో ఈజీగా four thousand two hundred rupees only. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది మన లక్కీ మహాలక్ష్ములకి ఈ పెళ్లిళ్ళ సీజన్ లో మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇస్తున్నటువంటి ఆఫర్ అనమాట.
అడ్రస్ చెప్పాల, కొత్త వాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు మన ఛానల్లో న్యూ ఫ్యామిలీ జాయిన్ అవుతుంది కాబట్టి మనమైతే అడ్రస్ చెప్దాము. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి మన షాప్ పేరు. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో లేట్ చేయకుండా ఈ కలెక్షన్ ఏంటనేది ఒక్క లుక్ అయితే వేసేద్దాము. ఉన్నానండి. ఇప్పుడు మనము ఒక కట్ట మీకు ఫర్ ఎగ్జాంపుల్ మేమైతే ఓపెన్ చేస్తున్నాం. ఇవే ట్వెల్వ్ ఉండవు. ఇప్పుడు ఈ డిజైన్ ఉండొచ్చు, ఇదే పింక్లో రావచ్చు, బ్లూలో రావచ్చు, చెప్పలేమన్నమాట. పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి సారీ ఎందుకు క్షుణ్ణంగా దగ్గర నుంచి చూపించట్లేదంటే ఇది క్యాటలాగ్ కాదు. ఇప్పుడు ఇదే డిజైన్లో ఎనిమిది రంగులు ఉంటాయి. ఒకసారి డిజైన్ చూసుకోండి, బార్డర్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది అని చెప్పలేము. మనకి ఓవరాల్గా twelve twelve different colours, different designs. మీ టార్గెట్ అంతా ఆ కట్టలే, ఈ శారీస్ కాదు. బ్లౌజెస్ బుట్టా బ్లౌజ్ వచ్చింది. ఇటు తిప్పండి అన్న, ఇది బ్యాక్ సైడ్ ఉంది. ఇదిగోండి ఇట్లా అనమాట, బుట్టి బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ కదా, ఎంత బాగుంది చెప్పండి. ఎవరిస్తారు మూడు వందల యాభై రూపాయలకి? పెళ్ళింటి వాళ్ళకి మేము ఇస్తున్నాము the best offer, the best కానుక అనమాట. అండ్ మిస్ చేసుకోవద్దండి, ఇలాంటి కట్టలు మీకోసం ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ నాలుగు వేల రెండు వందల రూపాయలు. ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళు మంచి లాభం తీస్తారు, మంచి మంచి లాభం తీస్తారు, గ్యారంటీ అయితే ఉందన్నమాట. అండ్ మన నెక్స్ట్ డిజైన్ బ్లూనా, బ్లూ వచ్చింది. బ్యూటిఫుల్ బ్లూ, బిగ్ బార్డర్ వచ్చింది. అండ్ సారీ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుటాసు అండ్ పళ్ళు, రిచ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూపిద్దాము. ఇది కూడా మనకి మంచి బుట్టి బ్లౌజు, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. జస్ట్ ప్రైజ్ జస్ట్ మూడు వందల యాభై రూపాయలండి. అసలు రియల్లీ మీరు కనుక ఇవి కనుక ఎవరికైనా పెట్టుబడులకు పెట్టారు అంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు చెప్పండి. So next colour beautiful colour మనకు వచ్చేసరికి silver and mango colour combination. చూడండి మనకి రోజ్ పింక్ అయితే వచ్చింది సిల్వర్ మీద పట్టు పట్టు ఫీలింగ్. అండ్ మనకి వచ్చేసరికి మంచి బుట్ట bottle green colour. And long looking అయినా సారీ మీరైతే ఒక్క లుక్ అయితే వేసేయచ్చు. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ సిల్వర్ అయితే వచ్చిందనమాట.
ఇది కట్ చెంగు, ఇది బ్లౌజ్.
ఇటు కనిపించింది. సో బ్లౌజ్ బుట్టాస్ వచ్చినాయి, వెరీ నైస్. చూస్తున్నారు కదా, ఛాన్స్లో ఛాన్స్లో ఛాన్స్ ఐటమ్ అండి ఈ రేటు మాత్రం. ఎక్కడ మిస్ప్రింట్స్, డ్యామేజెస్ మీరు ఎలా మ్యాగ్నెటిక్ అంటే స్టోన్లో పెట్టుకొని వెతికినా మీకైతే కనపడవండి. మంచి ఫ్రెష్ బేల్స్ మనకి మంచి ఛాన్స్లో మన మహాలక్ష్ముల కోసం వచ్చిన కలెక్షన్ అనమాట. బ్యూటిఫుల్ అల్టిమేట్ పింక్ అండి. అండ్ ఆల్మోస్ట్ అన్నిట్లో పింక్ ఉంటుందో లేదో తెలియదు, ఆరెంజ్ రావచ్చు, గ్రీన్ రావచ్చు, బ్లూ రావచ్చు, ఎల్లో రావచ్చు, ఏది వస్తుంది అనేది నాకు తెలీదు, మనకి తెలీదు, కంపెనీ వాళ్ళు ఇచ్చేసింది అనమాట. అండ్ బ్లౌజ్ బుట్టా బ్లౌజ్ అయితే వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుందండి. కింద కూడా పెడతారు మన వాళ్ళు, మళ్ళీ మీరైతే చక్కగా చూడండి. Very nice nice colours. Just మూడు వందల యాభై రూపాయలు. పన్నెండు కలిపి మనకిస్తున్న ప్రైస్ వచ్చేసరికి నాలుగు వేల రెండు వందల రూపాయలు. ఛాన్స్కే ఛాన్స్ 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 అయితే మూడు ఓపెన్ చేసామా? ఇది వచ్చేసరికి యాష్ మీద రాయల్ బ్లూ అనమాట. బిగ్ బార్డర్ అయితే వచ్చింది. వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్. అసలు పళ్ళు, బ్లౌజ్ చూపిద్దాం. బుట్టా వచ్చింది.
హ్యాండ్స్కి సెల్ఫ్ ప్లెయిన్ ఇదిగోండి హ్యాండ్స్ బార్డర్ అండ్ మనకి self design. Okay, next colour చూద్దామా? Very nice. Surat Bombay discount store అండి. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. శ్రీలీల గారి శారీస్లో ఒక ఐదారు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే మనకి కొంచెం ఎక్కువ ప్రైజు, లో ప్రైజు అలా అనమాట. కలర్ చార్ట్ అలా అన్నీ ఉన్నాయి. మీరు అవి కూడా కావాలంటే కాంటాక్ట్ అయిపోవచ్చు. బట్ చూడండి ఎంత బాగుందో, చామంతి గ్రీను అండ్ మనకి నిండు బ్రింజాల్ కలర్ అనమాట. అసలు బ్యూటిఫుల్ అండి. ఇవి తీసుకొని ఒక రెండు కట్టలు తీసుకొని ఈ పెళ్లిళ్ళ సీజన్లో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా లో ప్రైస్లో పదివేలు పెట్టుబడితో, అబ్బో ఇది బుట్టా వచ్చింది, ఇన్నర్ జకాడ్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్. అసలు ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రెండు కలిపి ఇలా వేసేసాము. పళ్ళు బ్లౌజ్ అన్ని వాచ్ చేసేయండి. చామంతి గ్రీన్కి మనకి రో మంచి బ్రింజాల్ కలర్ అనమాట. ఇలా పన్నెండు రకాల కలర్స్, పన్నెండు రకాల డిజైన్స్ ఉంటే అసలు ఈ కట్టల్ని మిస్ అవుతామా? అమ్ముకునే వాళ్ళు మిస్ అవ్వకండి, పెళ్ళిళ్ళ వాళ్ళు మిస్ అవ్వద్దండి. ఛాన్స్ ఐటమ్ వస్తూనే ఉంటుంది. ఏ పన్నెండు వస్తాయనే తెలీదు. ఒక పేస్టల్ ఉంటుంది, ఒక డార్క్ చాట్ ఉంటుంది. అందుకని ఒక కట్టంతో ఓపెన్ చేస్తే మీకు అర్థమైంది. ఇప్పుడు చూడండి, ఇందులో పేస్టల్ తగిలింది కదా, మంచి లక్స్ గ్రీన్ పేస్టలు. ఇంకో ఇంకో దానిలో లైట్ లెమన్ పేస్టలు. ఏదో ఏం తగులుతుంది అనేది ఎవ్వరికి తెలియదండి, మాకు కూడా తెలియదు. ఎందుకంటే ప్రతి కట్టలో ఒకటి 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 అసలు ఓపెన్ ఎవ్వరం చేయలేము. కాబట్టి అదైతే మీరు గమనించండి. వావ్, ఎక్స్ట్రాడనరీ బ్లౌజ్, చాలా బాగుంది. ఎవరైనా కట్టుకుంటే నమ్ముతారా? మూడు వందల యాభైకి ఈ శారీ వచ్చిందంటే నమ్మబుద్దే కావట్లేదు. చాలా బాగుంది. కస్టమర్ బెనిఫిట్, కస్టమర్ లాభం అండ్ కస్టమర్కి కలిగే ఆనందం తెలుస్తుంది. మిస్ అయితే చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ డార్క్ మెజంతా కలర్ అండి. అండ్ మనకి రిచ్ బార్డర్, సారీ అంతా బుట్టి వచ్చింది. బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి పైతాని మనకి ఫ్లవర్ బొకేలో మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట. రిచ్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. జస్ట్ ప్రైస్ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. Oh my god, oh my god, super super super. ఏదైనా ఆఫర్స్ ఇవ్వాలంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఏదైనా సేల్ పెట్టి ఒక పది పదిహేను రోజులు అందరికీ లాభాలు ఇవ్వాలి అంటే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. అండ్ మన గుంటూరులోని the biggest the biggest wholesale shop. అంతేకాదండి, కస్టమర్ లాభాన్ని ఎక్కువ దృష్టిలో ఉంచుకునే షాప్ అనమాట. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కలర్కి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, కొంచెం లాంగ్ లుకింగ్ కలర్ చార్ట్ అనేది బాగా తెలుస్తుంది. పళ్ళు శ్రీనగర్ నుంచి అండి మీతో మా జర్నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ ఎంతమంది రీసెల్లర్స్ అంటే ప్రతిరోజు ప్రతిరోజు విజిట్ చేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. హ్యాపీగా ఒక నమ్మకంతో సూరత్ బాంబేకి వెళ్ళిపోతే చాలు, మంచి కలెక్షన్ ఉంటుంది, మంచి లాభాలు వస్తాయని చెప్పేసి హ్యాపీగా ఫ్యామిలీ హస్బెండ్ని, పేరెంట్స్ని, అలా వాళ్ళ తరపు వాళ్ళని తీసుకొని హ్యాపీగా వచ్చి తీసుకెళ్తూ ఉంటారనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అండ్ కొత్త వాళ్ళకండి, మా జర్నీ కంటిన్యూ చేసే వాళ్ళకి కాదు. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో లీఫీ ప్యాటర్న్ వచ్చి బిగ్ బార్డర్ వచ్చింది. పళ్ళు చూడండి, తీసుకెళ్లిన వాళ్ళు చక్క చక్క గంటలో సేల్ చేస్తారు పన్నెండు చీరలు. మళ్ళీ ఖచ్చితంగా ఇంకొక కట్ట కోసం ఇంకొక డిజైన్ మళ్ళీ వెయ్యమని ఒకటి తీసుకున్న వాళ్ళు రెండు మూడు అడుగుతారండి. ముందే ముందే కొంచెం ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాము. కస్టమర్ల ఫీడ్బ్యాక్ అనేది సెల్ఫ్ బుట్టా వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. వెరీ నైస్ అండి. ఆనియన్ పింక్ షేడ్ విత్ మనకి లావెండర్ కలర్ అనమాట. కాబట్టి ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసి ధైర్యం లేదన్నా ధైర్యం తెచ్చుకోండి. ఈ కలెక్షన్కి మాత్రం నో డౌట్ హ్యాపీగా అమ్మేస్తారు పన్నెండు చీరలు. రెండు మూడు కట్టలు వేసుకోవటం మాత్రం సేఫెస్ట్ పని. మనం ముందే చేస్తాం కదా, ఏదైనా బాగుంది అంటే ఒక ఒకటి స్పేర్ పెట్టుకుంటాం కదా, అలా ఇంకో కట్ట స్పేర్ పెట్టుకోండి, ఎందుకైనా మంచిది. ఇవైతే అమ్మేస్తారండి. బ్యూటిఫుల్ మనకు వచ్చేసరికి మ్యాంగో ఎల్లో కలర్కి నిండు బాటిల్ గ్రీన్. అసలు ఈ కాంబినేషన్ పట్టు చీరలకే కింగ్ ఆఫ్ the combination అనమాట. ఇది కూడా మనకి ఇన్నర్ జకార్డ్ వచ్చింది, పైన బుట్టి వచ్చింది, హ్యాండ్స్ బార్డర్. పట్టు చీరలు కుట్టి పట్టు చీరలు లంగా లంగా జాకెట్లు కుట్టించిన లంగా ఓణీలైనా ఈ కాంబినేషన్ అయితే అల్టిమేట్ అండి, అల్టిమేట్ అనమాట. రియల్లీ రియల్లీ బ్యూటిఫుల్ కాంబినేషన్, అసలు తలదన్నలేము. సో మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. అబ్బో సూపర్ ఉంది, నిండు అరిటాకు పచ్చ. Oh my god, very nice. Personally తీసేసుకోవాలి అనిపించేంత అట్రాక్షన్ అట్రాక్టబుల్గా ఉందండి. అసలు మంచి ఆర్నమెంట్స్ జ్యువెలరీ పెట్టుకుంటే పెళ్ళికి కట్టి కట్టుకెళ్ళిపోతే నాకు తెలిసి మా రిలేటివ్స్ అయితే నమ్మరండి. మూడు వందల యాభై రూపాయలు ఈ చీర నేను కొనుక్కున్నానంటే అలా ఉంది. కలెక్షన్ మిమ్మల్ని నిలబెడుతుంది, మిస్ అయితే చేసుకోవద్దండి. ఇప్పుడు మనం చీరలు చూసాం కదా, ఒక్కసారి కట్టలు అనేది ఒక్కసారి అయితే మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. దగ్గర నుంచి మళ్ళీ చూపిస్తా చూడండి, అవే చీరలే అలానే ఉంటుంది. పింక్ కావచ్చు, బ్లూ కాంబినేషన్ కావచ్చు, బచ్చల పండు గ్రీన్, చామంతి గ్రీను, ఇలా అన్ని కాంబినేషన్స్ ఇప్పుడు మనం ఓపెన్ చేసాము. ప్రతి దానిలో అన్ని తగులుతాయి. మళ్ళీ ఓపెన్ చేసిన ఏదో సూపర్ ఉన్నాయని ఓపెన్ చేయని ఇది ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఏ పన్నెండు చీరలు కట్ట వేసుకున్నా కింగేనండి. కాబట్టి మీ లాభం మీ దగ్గర ఉంటుంది, మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ జస్ట్ మనకి వచ్చేసరికి పన్నెండు చీరలు త్రీ ఫిఫ్టీ ఇంటూ మనకి వచ్చేసరికి ట్వెల్వ్ అనమాట, నాలుగు వేల రెండు వందల రూపాయలు.